మంచి మాట. నష్టం జరిగిన తర్వాత సలహా ఇవ్వడం మరణానంతరం మందు ఇవ్వడం వంటిది. చూశారు కదా, ఏదైనా నష్టం జరిగిన తర్వాత మనం సలహా ఇవ్వడం ఎలాంటిదంటే మరణించిన తర్వాత మందు ఇవ్వడం లాంటిదట. విన్నారు కదా. అలాగే ఒక హాస్య సంభాషణ విందామా? టీచర్ రవి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. టీచర్ అంటుంది, రవి, కాకతీయుల పాలన ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగిందో చెప్పు. టీచర్, 23వ పేజీ నుంచి 27వ పేజీ దాకా టీచర్ అన్నాడు రవి. విన్నారా ఎంత చక్కగా సమాధానం చెప్పాడు. అలాగే చదువును గురించి తల్లి కొడుకు మాట్లాడుకుంటున్నారు. ఈ హాస్య సంభాషణ వినండి. ఏం చేస్తున్నావు నాన్న, ఇంకా పడుకోలా? చదువుకుంటున్నా అమ్మా. నా తండ్రి, మీ నాన్న కూడా నీలాగా చదివి ఉంటే ఎంత బాగుండేదో. వాళ్ళ నాన్న అంటున్నాడు, అనుకుంటున్నా ఇంకా నా పేరు రాలేదేమిటా అని. ఇంతకీ నీ సుపుత్రుడు చదువుతున్నది ఏమిటో చూశావా? ఫోనులో గర్ల్ ఫ్రెండ్ పంపిన మెసేజీలు. విన్నారు కదా, ఎంత హాస్యంగా ఉందో ఈ సంభాషణ.